అధ్యక్ష 4,68,000 మంది ఉన్నారు. అందులో contract, outsourcing, full time, multipurpose, home guards, anganwadi, వీళ్ళందరూ మిడ్ డే మీల్స్, వీళ్ళందరూ గవర్నమెంట్ కింద రికగ్నైజ్డ్ 4 లక్షల పైచిలుకున్నారు అధ్యక్ష. ఈ శ్రమ అని ఉంటుంది. ఈ శ్రమ అంటే సెంట్రల్ గవర్నమెంట్ది. దాని కింద 42,21,000 మంది ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా బిల్డింగ్స్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్స్ 15 లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా మినిమం వేజ్ కింద వచ్చేవాళ్ళు లేబర్ డిపార్ట్మెంట్లో 1,20,00,000 మంది ఉన్నారు అధ్యక్ష. ఆటో, క్యాబ్, అమాలీలు ఇటువంటి వాళ్ళు టోటల్గా 2 కోట్ల మంది పైన ఉన్నారు అధ్యక్ష. మన బడ్జెట్ 2 కోట్ల మంది ఉన్నటువంటి వీళ్ళని నిర్లక్ష్యం చేసి కేవలం కొన్ని అంశాలకి ప్రాధాన్యత ఇవ్వటం వలన అందరిని ఇన్వాల్వ్ చేయట్లేదు. నా కోరిక మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ మినిమం వేజ్ కానీ మీరు ఇచ్చే పని లేదు, మీరు ఇచ్చే పని లేదు. ఆయా కాంట్రాక్టర్ల ద్వారానే వాళ్ళ దగ్గర అయితే ఎవరు పని చేయించుకున్నారో వాళ్ళ ద్వారానే ఇస్తే వాళ్ళకి మీకు శ్రమ తగ్గిద్ది, మంచి పేరు వస్తుంది. తద్వారా ఇన్ని కోట్ల మంది అభిమానం పొందితే ఆ గవర్నమెంట్ పర్మనెంట్గా మంచి పేరు వస్తుందని, అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి వచ్చినట్టుగా వస్తుందని నేను మీ ద్వారా తెలియజేస్తూ ఫైనల్గా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ఇవాళ.